నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మదీనా ఘాన్సీ బజార్లో ఉన్న శ్రీదివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చానండి. ఇంకా బండ గుర్తు చెప్పాలంటే హైకోర్టు గేట్ సిక్స్ ఇది ఆపోజిట్లో ఉంటుందండి, ఎదురుగుండా. కార్ పార్కింగ్కి ఇబ్బంది లేదు. అలాగే అతిపెద్ద wholesale store Sri Divya sarees private limited, ఎందుకంటే ఫోర్ ఫ్లోర్స్లో ఉంది, అన్నీ దొరుకుతాయి. ఒక శారీ బిజినెస్ నిమిత్తం మీరు అంటే ఒక షాప్ పెట్టాలి, మాకు అన్నీ కావాలి అని అనుకుంటే చక్కగా మీకు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. నేను అప్పుడే ఇక్కడ దగ్గర దగ్గరగా నేను ఎనిమిదో వీడియోనో పదో వీడియోనో ఇది నేను ఇక్కడ వీడియో చేసినప్పుడల్లా కూడా ఎంతోమంది శారీ బిజినెస్ వాళ్ళకి బాగా యూజ్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ నన్ను చాలామంది మారుమూల ఊర్ల నుంచి అండి, ఎక్కడెక్కడి నుంచో చిత్తూరు అవతల, మదనపల్లి, ఆ తర్వాత అటువైపు రాజమండ్రి లోపల, ఇలా చాలామంది మనకి తెలంగాణ వైపుకి వస్తే ఇటు కరీంనగర్ ఆ లోపల వైపుకి అలా విలేజెస్ నుంచి కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. మేము శారీ బిజినెస్ చేస్తున్నాం, ఒక మంచిది చెప్పండి, మేము డైరెక్ట్ అక్కడికి వెళ్ళి తీసుకుంటాం అంటున్నారు. వారి కోసం మళ్ళీ శ్రీదివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నేను పట్టు శారీస్ని ఇప్పుడు చూపిస్తున్నానండి. అలాగే ఫ్యాన్సీ వీడియో కూడా చేస్తాను, మీరు అది కూడా చూసుకోండి. దాని ప్రకారం ఏంటంటే మీరు హాయిగా మీ బడ్జెట్కు ఉందా లేదా అన్నీ మీరు కనుక్కొని మీ శా మీ బిజినెస్కి కావాల్సిన శారీస్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. షూటింగ్ ఇంకా అంటే మొత్తం శారీస్ అన్ని కూడా చూపిస్తానండి. అంతకంటే ముందు మన సబ్స్క్రైబర్ ఉన్నారు, ఆవిడ ఒకసారి పలకరిద్దాం. నమస్తే అండి, మీ పేరు మేడం?
నా నమస్తే అండి. భాగ్యరేఖ అండి నా పేరు.
అచ్చా, ఎక్కడుంటారు?
మేముండేది బడంగ్పేట అండి. ఆహ్, నేనిక్కడ హ్మ్, జియాగూడలో జాబ్ చేస్తానండి.
అవునా, అచ్చా,
గవర్నమెంట్ స్కూల్ టీచర్ నేను.
ఓ అచ్చా,
ఆ! అయితే ఈరోజు మాకు గూడా మా తమ్ముడు కూతురు పెళ్ళుంది.
అవును,
సరే తనకు గూడా పెళ్ళుంది. వాళ్ళ రిలేటివ్స్‌ది.
ఓ
తను గూడా ఇంతకుముందు బిజినెస్ చేసేవాళ్ళనమాట మా ఫ్రెండ్ మాధవి.
అచ్చా,
ఇక్కడే తీసుకునేవాళ్ళంట. బావుంది అంటే లాస్ట్ టైమ్ మా పెద్ద ఆహ్, తమ్ముడు కూతురు పెళ్ళికి ఇక్కడనే మొత్తం బల్కీగా తీసుకున్నామండి మేము.
బల్క్గానే తీసుకుంటారు.
బల్కీగానే మాకొక నాలుగు, ఐదు అవర్స్‌లో మొత్తం షాపింగ్ అయిపోయిందండి.
ఓ, ఒక శుభకార్యం తలపెట్టుకున్నా ఏదైనా బల్క్గా కావాలంటే ఇక్కడికే వచ్చేస్తారు.
ఆ! ఏదైనా అంతే. ఇక్కడికే వచ్చేస్తున్నాము. చాలా బావున్నాయండి.
ఓ
వాళ్ళు చూయించడం గూడా వాళ్ళు మంచిగా చూయిస్తున్నారు వాళ్ళు మనకు. ఆహ్, బా ఓ పేషెన్సీగా.
సో వాళ్ళ ఇంట్లోకి అవసరమై బల్క్గా కూడా తీసుకుంటున్నారండి. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే మీరు కూడా కావాల్సిన బల్క్లో తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు సంగీత ఆఫర్ కూడా ఇచ్చింది, ఐదు వేలు పర్చేజ్ చేస్తే హోల్సేల్ ఇస్తానని.
హ్మ్. సింగిల్.
అందుకోసమని అక్కడి నుంచి అంటే శారీ బిజినెస్ వాళ్ళకి మీరు కూడా అంటే ఏదో ఒకటి రెండుకైతే వచ్చి వాళ్ళు విసిగించొద్దు. మిగిలిన ఫ్యాన్సీ శారీస్ అయితే సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైస్ తీసుకోవాలి.
పట్టు చీరలు మనకు పట్టులో ఆల్ వెరైటీస్ ఉంటాయండి వీరి దగ్గర. పట్టు చీరలో సింగిల్ అయినా ఇస్తారా?
పట్టులో ఇస్తాం మేడం సింగిల్.
పట్టులో ఇస్తారు.
ఆ! ఓకే. పట్టులో.
మిగిలిన మాత్రం ఆ పట్టుది హోల్సేల్ ఇస్తారా, వాళ్ళు రీటైల్ పడుతుంది?
ఏదున్నా హోల్‌సేలే.
హోల్సేల్ ఇస్తారు.
పట్టుది మాత్రం సింగిల్ అయినా ఇస్తాం. ఎందుకంటే ఇది సెట్ అంటే వాళ్ళకి తీసుకునే వాళ్ళకి ఇక్కడే ఎళ్ళిపోతది బడ్జెట్ అంతా.
అదే అదే కదా, అందుకోసం.
వేరేది కూడా కవర్ చేసుకోవాలి కదా బిజినెస్ అంటే అట్లా.
అవునవునవును, మంచి పిల్ల. సో వారు అలా వచ్చారండి. సో మా నా ఛానల్ చూస్తూ ఉంటారా మేడం మీరు?
అవునండి. నేను చూస్తుంటాను. రెగ్యులర్‌గా మీ చానెల్స్ నేను చూస్తూనే ఉంటాను.
అవునా? <laughs>
ఆహ్, కాటన్ శారీస్, మల్మల్ శారీస్ అక్కడికెళ్ళి రేఖా కలెక్షన్స్‌కన్నీ ఎళ్లారు గదా!
అచ్చా,
బావుంటుందండి. మీ వే రివ్యూస్ అంతా బావుంటాయి.
thank you అండి, thank Thank you thank you so much అండి, thank you.
మీరు చెప్పడం అదంతా గూడా. <chuckles> అంటే కొనాలి అనే ఒక మనకు
అంటే చూ మీరు కొన్నాక అలా అనిపించిందా? వీడియోలో చెప్పినట్టుగానే ఉంటున్నాయి చీరలు అనిపించిందా?
ఆ! ఉం ఉందండి. అట్లనే ఉందండి. వెళ్ళాము మేము ఒకసారి పర్సనల్‌గా కూడా వెళ్ళామండి అక్కడ.
ఓ
చూసాము. కాపోతే వాళ్ళు కొంచెము బిజీగా ఉన్నారులెండి. ఇది ప్యాకింగ్ చేయడం లోపలే షూట్ చేసి.
అవునా,
కాపోతే రెస్పాన్స్ బావుందండి. రెస్పాన్స్ బావుంది ఇక్కడికి.
ఇక్కడికి మాత్రం మీరు ఏదైనా ఫంక్షన్ ఉంటే బల్క్గా పట్టు అన్నీ కావాలంటే ఇక్కడికే వస్తారు.
ఆ! అవును. అందుకని ఈరోజు మాకు ఒక త్రీ, ఫోర్ శారీసే కావాలి. ఐదు వేలు అబోవ్ తీసుకుంటే మనకు సింగిల్ కూడా ఇస్తారట. సరే తీసేసుకుందామని వచ్చామండి ఇక్కడికి.
అవును, ఓ Thank you అండి, thank you అమ్మా, నీకు కూడా thank you.
ఓకే. Thank you అండి. Thank you.
మన సబ్స్క్రైబర్ రివ్యూ అండి, ఆవిడ వచ్చారు, పలకరించారు. సో ఆవిడ రివ్యూ తీసుకుంటే మంచిది కదా అని నేను కూడా తీసుకుని మీకు చూపిస్తున్నాను. ఇక ఈ రోజు మనం ఇప్పుడు ఆవిడ చెప్తున్నారు పట్టు కానీ ఏదైనా కావాలంటే బల్క్గా ఒక నాలుగైదు పట్టు చీరలు అలా అనుకుంటే మేము ఇక్కడికే వస్తామంటున్నారు. మరి ఆ చీరలు ఎలా ఉన్నాయి, మనం ఇవైతే ఒకటి కూడా ఇస్తారన్నారు కదా, మనం కూడా చూడొచ్చు. అంటే మనం రీటైల్గా కావాల్సిన వాళ్ళు కూడా. సో ఆ శారీస్ అన్ని చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇక్కడ మామూలుగా కంచి పట్టుకొచ్చి మనకి చాలా మంచి బడ్జెట్లో దొరుకుతాయండి. ఇక్కడ పదిహేను వేల రూపాయల వరకు కూడా మనకు పట్టు చీరలు ఉంటాయి, అన్ని రకాల పట్టు చీరలు. అవి హోల్సేల్ ధర నేను మీకు చెప్పేది. సాఫ్ట్ పట్ట, కంచి బార్డర్తో కంచి పట్ట, లేకపోతే ఫుల్ బుట్టి ఉన్నదా, ఏదైనా సరే పదిహేను వేల రూపాయల లోపు మాత్రమే వస్తాయి. అవి మనకి మార్కెట్కి వచ్చేటప్పటికి ఏంటంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు కూడా డిఫరెంట్ అనేది ఉంటుంది. సరే, ఆ విషయం పక్కన పెడితే పట్టు ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం కాబట్టి దానికంటే కూడా వీరి దగ్గర ఉన్న చందేరి, ఖతాన్ పట్టు, ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు, ఆ తర్వాత ఏంటంటే మనకి రా సిల్క్ పట్టు చెప్తున్నాం కదా, ఆ చీరలు కూడా చాలా బాగున్నాయి. అవి చూడండి. వీటి ధర తెలుసుకోవాలి, మీ బిజినెస్ కావాలి అని అనుకుంటే మీరు స్టోర్ వారిని సంప్రదించండి. చక్కగా మీకు సంగీత రేట్లు ఎంత పడ్డాయి ఏంటి అన్నీ చెప్తుంది. మీకు మంచి మార్జిన్ అయితే వస్తుంది. సో మీరు మిగతా వివరాలు మాట్లాడుకుని మీ బిజినెస్ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించే చందేరి పట్టు ఏది కూడా రేటు చెప్పడం ఉండదు. ఒక పట్టు చీరైనా రీటైల్ వాళ్ళు కావాలంటే మీరు ఇస్తారు.
ఇస్తాం మేడం.
ఒకటైనా పట్టు అయితే ఇస్తారండి, ఫ్యాన్సీలు మాత్రం ఇవ్వరు. సెట్ వైజ్గా తీసుకోవాలి.
హ్మ్.
స్టార్ట్ చేయము. ఫస్ట్ చందేరి
ఓకే మేడం, పట్టులో ధర్మవరం పట్టు, కంచి పట్టు అట్లా రెగ్యులర్గా అన్ని స్టోర్లలో ఉంటాయి. ఇట్లా యూనిక్ ప్యాటర్న్స్ ఇట్లా యూనిక్ ఉండవు కాబట్టి ఫస్ట్ ఆ!
ఉండవు, ఉండవు కాబట్టి ఫస్ట్ ఇది పెట్టమన్నా. ఇది సమంత డిజైన్.
మీ వీడియోకి ఫుల్ ఫుల్ రెస్పాన్స్ వస్తుంది మేడం. ఎందుకంటే ఆన్లైన్ డీల్ చేసేది నేనే కదా. చాలా మంది కస్టమర్ విజిట్ అవుతున్నారు, ఆన్లైన్లో కూడా తీసుకుంటున్నారు.
అవును, అందులో మీరు ఆప్షన్ కూడా ఏదైనా శుభకార్య నిమిత్తం ఎక్కువ తీసుకోవాలన్నా ఇస్తారంటున్నారు కాబట్టి అలా కూడా మీరు రావచ్చండి.
ఆ.
ఇది ఎంత బాగుందో.
ఉమ్, ఇట్లా టీనేజర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా మంచిగా ఎంకరేజ్మెంట్ లాగా వచ్చి వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు.
చాలామంది అవును, అటువంటి వారికి మంచి మార్జిన్ అండి. ఇది మనం చూస్తున్నది ఏంటంటే చందేరి పట్టు, సమంత డిజైన్ చందేరి పట్టు.
ఉమ్.
ఈ చీర మీ అందరికీ తెలుసు, నా దగ్గర బ్లూ ఉంది, నేను కట్టాను కూడా.
ఉమ్.
సో ఇవి రేట్లు చెప్పడం అనేది కుదరదు. మీకు కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, ఖచ్చితంగా ఇది మీకు హోల్సేల్ ధరలో వస్తుంది. ఇది ఒక్కటే కొనుక్కుంటానంటే ఇస్తారా?
దీంతో పాటు ఇదొక్కటి ప్లస్ ఇంకా వేరే సెట్ ఏదన్నా హ్మ్.
చేసుకోవాలి. అలా
అట్లా అంటే ఫుల్ మొత్తం వాళ్ళే అయిపోతారు కదా! ఒక్కొక్క పీస్.
అయిపోతారు, అది కరెక్టే. దీంతో పాటు సెట్ వైజ్గా ఏమైనా ఫ్యాన్సీ కొనుక్కుంటానంటే ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకోవచ్చు అలా, అంతే.
హ్మ్. అవిటితో పాటు ఇది ఆప్షన్ వాళ్ళకి. ఆ!
అది కొంటేనే ఇది ఆప్షన్, అది ముందు చెప్పాలి మనం.
ఆప్షన్.
ఒకటి రెండు అవి కొంటేనే ఇది ఇస్తారు. చూపించు.
ఇదిగోండి ఇట్లా డిజైన్‌కి ఒక పీస్ లాగా వస్తుంది. బార్డర్స్ మారుతాయి. అన్ని కలర్ మారుతది. మంచిగా చూడండి. ఒకరు కట్టుకున్నది ఇంకొకరి దగ్గర ఉండాలి.
చాలా బాగున్నాయి అది.
అట్లా ఉన్నాయి ఈ ప్యాటర్న్స్.
అవును, చందేరి శారీస్ కోరాలో ఉన్నాయండి, మరి పట్టులో కూడా ఉన్నాయి.
ఇది ఆల్ ఓవర్ వచ్చింది పికాక్ తోటి చూడండి బ్లాక్ లో.
అలా ప్రస్తుతం లేటెస్ట్ వెరైటీ. నేను ఒక చోట కూడా ఈ పికాక్స్ నేను చూపించాను.
హ్మ్. హ్మ్.
సేమ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర, ఎంత బాగుందో.
హ్మ్.
సేమ్ ఇది మనం వేరే చోట చూసాం చాలా వీడియోస్లో.
హ్మ్.
అయితే మనకు ఒకటి ఇవ్వరు రీటైల్ వాళ్ళు. మీరు మామూలుగా ఒక్కటి కొనుక్కోవాలనుకుంటే దీంతో పాటు సెట్ వైజ్గా ఒక సెట్ ఫ్యాన్సీ ఏవో తీసుకోవాలి, తీసుకుంటేనే ఇది ఇస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు మీ ఇంట్లో శుభకార్య నిమిత్తం ఇక్కడికి వస్తే వీటితో పాటు పెట్టుబడి బట్టలు అలా మొత్తం. ఇప్పుడు మనకి సబ్స్క్రైబర్ మాట్లాడారు కదండి, అన్ని బల్క్గా కొంటామని, అలా బల్క్గా కావాలనుకునేవారు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్
ఇట్లాంటివి అంటే మనం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటాయి కట్టుకున్నా మనం కూడా రెగ్యులర్ లాగా కాకుండా.
అవును,
ఇ- ఇదిగోండి ఇదొక ప్యాటర్న్.
ఇది కూడా బాగుంది. చందేరి బాగుందండి, చాలా బాగున్నాయి చందేరి.
ఇదిగోండి దీంట్లో ఇది Pattern colour combination.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. లాస్ట్లో ఇది ఒకటి రేట్ చెప్పవా ప్లీజ్, ఇది కొనుక్కుంటా, ఇది చాలా బాగుందండి.
సరే మేడం మీకోసం చెప్తున్నాను నైన్ థౌజండ్ బిలో ఇది
ఇవి ఓకే నైన్ థౌజండ్ బిలోలో అయితే వస్తుందండి ఈ చీర. దీన్ని బట్టి మీరు ఆలోచించుకుని చక్కగా ఒక చందేరి ఒక కంచిపట్టు అట్లా కొనుక్కోవాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. సో ఇవన్నీ చందేరి పట్టు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. తర్వాత రా సిల్క్ పట్టు అండి. మనం ప్రస్తుతం మార్కెట్లో చూస్తున్నాం కదా, బాగా ట్రెండింగ్లో ఉంది. ఈ రా సిల్క్ పట్టులో కూడా చక్కగా వీరి దగ్గర డబుల్ వీవింగ్లో ఉన్నాయి, సింగిల్ వీవింగ్లో కూడా ఉన్నాయి. మీరు శుభకార్యం నిమిత్తం అన్ని వెరైటీస్ కట్టుకుంటానంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే శారీ బిజినెస్ వాళ్ళు.
మనకి. ఇదిగోండి ఉమ్.
ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి. మీరు పిక్ పెడితే తర్వాత వాళ్ళ దగ్గర సెట్ వైజ్గా ఉంటాయి, కలర్స్ కూడా చూపిస్తారు. నెక్స్ట్ వెరైటీ కూడా చూపించమ్మా, ఇదిలా తీసుకోబాబు.
ఇది కతాన్ బనారస్ మేడం.
ప్యూర్ బెనారస్ కతాన్ పట్టు స్టైల్లో వస్తుంది, రెండు బెనారసీ బార్డర్.
ఇది ఉమ్.
ఈ వెరైటీ కూడా బాగున్నాయండి, క్లాత్ బాగుంది, చాలా బాగుంది,
ఇదిగోండి కలర్ చార్ట్ మనకి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్.
చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఒక పెళ్లి వాళ్ళు అనుకోండి, చక్క మాకు ఈ బడ్జెట్లో అయిపోవాలి, మంచి కావాలి అని అనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. అమ్మాయి కట్టుకునే చీర నుంచి మొదలు పెడితే మీరు కట్టుకునే అంటే ఫంక్షన్కి ఏ అకేషన్కి ఒక ఈవెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, అలా పట్టు చీరలు తీసేసుకుని హోల్సేల్ ధరలోనే మీరు పొందొచ్చు. దీంతో పాటు పెట్టుబడి చీరలు పక్కన వేరు తీసేసుకోవచ్చు, అంతే కదా.
ఫోర్త్ ఫ్లోర్లో సింథటిక్ ఐటమ్స్ స్టార్ట్ ఉన్నాయి
సింథటిక్ అక్కడ నూట యాభై నుంచి స్టార్ట్ అవుతాయి. సో బెనారసీ ఖతాన్ పట్టు కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచిగా ఉందండి. ఖతాన్ బుటీ వచ్చింది మనకి, ప్యూర్ పట్టులోకి వస్తుంది. ఇది ఖతాన్ బుటీ మొత్తం అంతా కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుంది.
మనకి బ్లౌజ్.
ఇవన్నీ బెనారసీ శారీస్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది. కలర్ చార్ట్ ఇదిగోండి
ఇలా శారీ బిజినెస్ వాళ్ళకి చూడండి, మీరు వేరే చోటకి వెళ్ళక్కర్లేదు.
రీసెంట్ టైం
ప్రస్తుతం మనకి ఏవైతే మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయో ఆ శారీస్ అన్నీ ఉన్నాయి. కతాన్ పట్టు, కంచి పట్టు నుంచి మొదలు పెడితే అన్ని రకాల పట్టు ఉన్నాయి. మొత్తం కలర్స్ అండి. ఇలా పట్టు కావాలనుకుంటే మీరు పట్టు కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. మీకు నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు వారితో మాట్లాడితే మీకు చక్కగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసి ఏ రోజుకి ఆ రోజు ఏ చీర ఎంత పడుతుంది అన్ని మీరు లైన్గా చూపించేస్తారు. తర్వాత ఆ రా సిల్క్ పట్టు చూపించేసాం, అయిపోయిందా? నెక్స్ట్ పట్టుకి వెళ్దాం.
మేడం కతాన్ బనారస్లో ప్యూర్ కతాన్.
ప్యూర్ ఖతాన్ పట్టు, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. వావ్, ప్యూర్ ఖతాన్ పట్టు అండి, చాలా బాగుంది శారీ, మంచిగా వచ్చింది. ఇంకా అసలు నీ మనం తీసుకునే బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంది. శారీ బిజినెస్ వాళ్ళకి మంచి మార్జిన్ కూడా వస్తుంది. మీరు ఇది కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి బ్లౌజ్ మనకి ఇట్లా వస్తుంది.
బ్లౌజ్
దీంట్లో కలర్ కాంబినేషన్ రెగ్యులర్ కదా,
పెళ్ళిళ్ళ వాళ్ళకు కూడా మీరు బల్క్గా తీసుకుంటారు, ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు శుభకార్య నిమిత్తం ఇలా పట్టు చీరలన్నీ తీసుకుంటూ పెట్టుబడి చీరలు కూడా తీసుకుంటే మీకు చాలా వరకు హోల్సేల్ ధరలో వస్తాయి. మీకు ఏంటంటే డబ్బులు కూడా చాలా వరకు సేవ్ అవుతాయి కదా.
కలర్ కాంబినేషన్ యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. ఇవన్నీ మీకు ఖతాన్ పట్టు శారీస్. నెక్స్ట్ శారీస్ తీసుకుంటామా?
ప్యూర్ కంచి పట్టు మేడం, పేస్టల్ కలర్లో మనకి.
ఇంకా మనం కంచి పట్టుకొచ్చాం. ఓకే, బాగుంది పట్టు.
ఇదిగోండి మేడం
పట్టు మామూలుగా మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
పట్టు మనకి సెమీ బ్రైడల్లో అయితే త్రీ థౌజండ్ టూ థౌజండ్ నుంచి ఉంటాయి. ఇది కొంచెం కాస్ట్లీలో ఉంది. ఇది ఇది ఎయిట్ థౌజండ్ అట్లా ఉంటుంది.
అచ్చా, ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి,
ఫైవ్ ఎట్లా బడ్జెట్ మారుతుంటే అట్లా క్లాత్ కొంచెం మారుతూ ఉంటుంది అట్లా.
అచ్చా అవును, అంతే అంతే. బాగుందండి పెళ్లి కూతురు కావాల్సిన చీర. ఇది మీరు హోల్సేల్లో తీసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళకైతే మంచి అవకాశం. లేదు మాకు కావాలి పెళ్ళిళ్ళు వాళ్ళు అలా సింగిల్గా ఒకటి రెండు కొనుక్కుంటున్నారు వచ్చి, దాంతోపాటు సెట్ వైజ్గా ఫ్యాన్సీ శారీస్ తీసుకోవాలి.
ఇదిగోండి మేడం ఈ కలర్స్ ఇట్లా ఇట్లా డిజైన్కి ఒకటిలాగా ఉంటుంది.
కలర్స్ అన్నీ బాగున్నాయి కదా. Next bridal saris.
Next ఇదిగోండి
నెక్స్ట్ మనకి బ్రైడల్ శారీ అండి, చాలా బాగుంది. రెడ్ పట్టు చీర చాలా బాగుంది, మంచిగా ఉంది.
దీంట్లో సెల్ఫ్
ఇందులో కూడా బ్రైడల్ శారీస్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి.
సెల్ఫ్లో కూడా ఉంటాయి, కాంట్రాస్ట్లో కూడా ఉంటాయి. ఇట్లా ఇప్పుడు పేస్టల్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇంకోండి ఇట్లా కావాలి.
ఇప్పుడు శుభకార్యాలు బాగా ఉన్నాయి కాబట్టి మంచి బడ్జెట్లోనే మాకు అన్ని శారీస్ అయిపోవాలనుకునేవారు శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి ఒకసారి రండి. మదీనా ఘాన్సీ బజార్. ఇక్కడున్న హోల్సేల్ స్టోర్స్ అన్నీ వేరు, ఇది వేరు. ఇక్కడ ఏంటంటే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా లేటెస్ట్ శారీస్ ఉంటాయి. శుభకార్యాల వాళ్ళు కూడా హాయి కొనుక్కోవచ్చు. ఎలా అని అంటే మనం ఒక నాలుగైదు పట్టు చీరలు, తర్వాత పెట్టుబడి చీరలు కొంటాం కదా, అవన్నీ ఇక్కడ మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. మీకు ఒక మంచి బడ్జెట్లో వచ్చేస్తాయి.
ఇప్పుడు కాంట్రాస్ట్ చూపించాను కదా, ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్స్లో దీనికి మగ్గం లేస్ వర్క్ అట్లా వేసుకుంటే ఫుల్ హెవీగా అయిపోతుంది శారీ.
సెల్ఫ్ ఇది సెల్ఫ్ వస్తుంది, మంచి పింక్. పింక్కి సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి.
ఇవి ఫుల్ డిమాండ్ నడుస్తున్నాయి మేడం. ఇదిగోండి లావెండర్ కలర్
సెల్ఫ్లో కూడా బాగున్నాయి. ఈ మాదిరి పట్టు చీరకు వెళ్ళాలంటే ఎనిమిది వేల నుంచి పెట్టాలి.
ఎయిట్ థౌజండ్ నుంచి ఉన్నాయి.
నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ దీంట్లో సెమీస్ అన్నాను కదా, సెమీస్ కూడా కొన్ని చూపిస్తాను మీకు.
అవును, అచ్చా, సెమీస్ కూడా చూపిద్దాం.
ఇదిగోండి, అంత తేడా ఏం అనిపించదు, ఫ్యాబ్రిక్ ఫీల్ తెలుస్తుంది మనకి.
అనిపించదు, ఒకలానే ఉన్నా అంతే.
ఇది సెమీస్లో వస్తుంది మనకి.
ఇప్పటి వరకు మనం పట్టులో చూసామండి, మంచి క్వాలిటీలో, బెస్ట్ క్వాలిటీలో. నెక్స్ట్ వచ్చి సెమీలో వస్తాయి. మీరు హాఫ్ శారీస్కా లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ అలా ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
ఏ ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఇవి. డిజైన్కి ఒక పీస్ లాగా వస్తుంది.
Almost forty thousand sari design ఇది.
రిప్లికాస్ మొత్తం
సెమీలో వచ్చాయండి. సెమీలో మామూలుగా మీ స్టోర్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
థౌజండ్ నుంచి ఉన్నాయి పట్టు సెమీ బ్రైడల్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
థౌజండ్ నుంచి ఉన్నాయి. అచ్చా, థౌజండ్ నుంచి ఉన్నాయండి. అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వారు ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఇంకా నెక్స్ట్ చాలా మంచి శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అమలు
మంగళగిరి అని చెప్పాను కదా, ఒక్క ప్యాటర్న్ చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి,
మంగళగిరిలో కొంచెం మనకి రామాంగో స్టైల్లో వచ్చిందండి, బాగుంది
ఇదిగోండి దీంట్లో కలర్ షర్ట్ ఇంకా చాలా ఉన్నాయి.
బాగుంది. ఇది రెండు వైపులా కూడా మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చి మిడిల్లో వీవింగ్ స్టైల్ వచ్చింది. మంగళగిరిలో లైట్ వెయిట్ పట్టు బాగుంది. బ్లూ కూడా బాగుంది, ఎల్లో అండ్ గ్రీన్. అన్నీ హోల్సేల్ ధర. శారీ బిజినెస్ వాళ్ళకి మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా బాగుంది. మీరు ఒకసారి కొత్తగా బిజినెస్ చేసేవారు మీరు విజిట్ చేస్తే తీసుకోవచ్చు.
ఇప్పుడు
Next
ఇది pure tussar madam, digital prints.
Tussar sari. ఇంకా మనకి ప్యూర్ టస్సర్లోకి వచ్చేసాము. శారీ బిజినెస్ వాళ్ళు మీకు టస్సర్లోనే కావాలి మంచి వెరైటీ అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇలా డిజైనర్ బ్లౌజ్ తోటి వచ్చాయండి, ఫ్లోరల్ ప్రింట్ తోటి, అలా రకరకాల డిజైన్స్ ఉంటాయి. టస్సర్ ఇవన్నీ కూడా బాగుంది. ఇది కొంచెం దేశీ టస్సర్ స్టైల్లో వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బాగు టస్సర్ చాలా బాగున్నాయి శారీస్.
లైట్ వెయిట్ కూడా ఉంది.
టస్సర్లో నేను కొన్ని వెరైటీస్ మాత్రమే, చెక్స్ ఉన్నవి, చెక్స్ లేనివి, అలా కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించాను.
ఇది pure Kota madam,
next ఇది కూడా బాగుంది కదా,
pure Kota.
Silk Kota, pure silk Kota వచ్చిందండి. ఎంత బాగుందో శారీ.
ఇగోండి ఇగోండి,
ప్యూర్ సిల్క్ కోటా శారీస్ కూడా ఉన్నాయి.
అవును,
ఏదైనా పట్టుకెళ్ళి శారీ బిజినెస్కి చక్కగా, అంటే మీరు జాబ్ చేసేవారిని మీరు టార్గెట్ చేసుకుంటే ఇలాంటివన్నీ పట్టుకెళ్ళచ్చు. అలా కాదు మినిమం బడ్జెట్లో డైలీ వేర్కే మాకు హౌస్ వైఫ్స్ అట్లా తీసుకుంటారు, ఎక్కువ తీసుకోరని అనుకుంటే ఫ్యాన్సీ శారీస్ అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఇగోండి
ఇవన్నీ pure silk Kota saris. Next saris కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఇంకొకటి కూడా వెరైటీ ఉంది కదా. నెక్స్ట్ శారీ ఇది కూడా గ్యాప్ బార్డర్ తోటి, మనం అంతకుముందు ప్లెయిన్ డిజైన్స్ చూసాం కదా, ఇది మొత్తం చెక్స్ తోటి ఉన్న పట్టు శారీ,
ఇగోండి మేడం, యూనిక్గా ఉంది ప్యాటర్న్.
లైట్ వెయిట్ పట్టు శారీస్ కదా, ఇది బాగుంది.
చిన్న బార్డర్స్ కూడా కొంతమంది ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్యలో. ఇగోండి ఇట్లా బార్డర్.
అంటే ఇవి మాత్రమే కాదు, ఇక్కడ వేల సంఖ్యలో శారీస్ ఉంటాయి కాబట్టి మీరు మీకు ఎలా ఎలా నచ్చితే అలా మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో వెళ్ళొచ్చు.
హ్మ్.
మొత్తం ఒక స్టోర్ పెట్టుకుంటున్నాం కొత్తగా, స్టోర్కి సరిపడా అన్నీ కావాలి మాకు మొత్తం అని అనుకుంటే మీరు ఇక్కడికి వస్తే మీకు మార్జిన్ బాగా మిగులుతుందండి. దూరాలు వెళ్ళటం అన్నది నా ఆలోచన ప్రకారం అనవసరం. ఇలా ఇన్ని శారీస్ పట్టులు వీటికి వెళ్ళాలి అని అనుకునేవారు శారీ బిజినెస్ వాళ్ళు ముఖ్యంగా కలకత్తా వెళ్ళాలంటే రానుపోను ఫ్లైట్ ఛార్జెస్ పదిహేను వేలు అవుతాయి, రూమ్ రెంట్ భోజనాలు ఒక ఐదు వేలు అవుతాయి. ఈ ఇరవై వేలు మీరు తీసుకున్న శారీస్ మీదే వెయ్యాల్సి వస్తుంది.
అట్లా ఎళ్ళినా అక్కడ ఒకటే ప్యాటర్న్ దొరుకుతది.
దానికంటే కూడా
అదొక పార్సెల్ తీసుకోవాలి.
అంతే,
ఇది కలకత్తాలో పది, ఇరవై వెరైటీస్ అంతా దొరుకుతది. ఒక్కొక్క సెట్ తీసుకోవచ్చు.
ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి మొత్తం.
హ్మ్.
అక్కడ ఇప్పుడు టస్సర్ కావాలంటే ఒక చోట కొనాలి, ఫ్యాన్సీ కావాలంటే ఒక అలా తిరగాలి. దాని బదులు ఒకేసారి మొత్తం ఇక్కడ మీరు తీసుకోవచ్చు. ఒక చిన్న షాప్ మేము రన్ చేసుకుంటాం, ఇలా రెండు మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టుకుని చక్కగా చిన్నగా పెట్టుకుంటాం అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అండి. అలా కాకుండా బల్క్గా మీరు పెద్ద స్థాయిలో పెట్టినా కూడా సరిపోతుంది. సో పట్టు శారీస్ అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
సపోర్ట్ ఉంటుంది.
మనకి ఫ్యాన్సీలోకి వచ్చేటప్పటికి పదిహేను వందల నుంచి, అంటే ప్రస్తుతం లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న ప్యూర్ మంచి మంచి క్వాలిటీతో ఉన్నవైతే పదిహేను వందల నుంచి ఉన్నాయి. అలా లేదంటే నూట యాభై రూపాయల నుంచి ఉన్నాయి.
హ్మ్.
సో శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి మీరు ఒకసారి విజిట్ చేయండి, మీరు చూడండి, మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Sri Divya sarees private limited, Madina Ghansi Bazar, high court sixth గేట్కి ఆపోజిట్లో ఉందండి.
Madina Ghansi Bazar.
పార్కింగ్ కూడా మీకు హ్యాపీగా ఉంటుంది కాబట్టి మీరు కార్లో వచ్చినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మరి మీరు ఈ వీడియోలో కలెక్షన్ కాకుండా ఇంకా నెక్స్ట్ మరి కొన్ని ఉన్నాయి కాబట్టి అవి కూడా చూశాక మీరు పిక్ పెట్టి మీరు ధర తెలుసుకోండి, మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవి సెమీలో వస్తాయి కానీ ప్యూర్ ఉన్నట్టుగానే ఎంత చక్కగా ఉన్నాయి.
There ఆ! సెమీ. ఆ! హ్మ్. సాఫ్ట్‌గా ఉంటది క్లాత్ కూడా మనకి.
క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది.
హ్మ్. ఇది అబోవ్ బిలో త్రీ మేడం ఇది.
మొత్తం ఆల్ ఓవర్ మనకి వీవింగ్ తోటి వచ్చింది. ఇది ఏంటంటే మనకి మిషన్ తయారీ, అంటే హ్యాండ్లూమ్ కాదు. ఇవి సెమీలోకి వస్తాయి, చక్కగా బడ్జెట్ తక్కువ ఉంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది.
హ్మ్. ఇగోండి కలర్ చార్ట్ మేడం.
శారీ బిజినెస్ చేసేవారికి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. చాలా మార్జిన్. ఇప్పుడు నేను ఇన్ని వెరైటీస్ ఎందుకు చూపించానంటే మీరు ఏం ఏమి తీసుకోవాలనుకుంటున్నారో అనేది వారికి మీరు మెసేజ్ చేస్తే పిక్ పెడితే వాళ్ళు ధర చెప్తారు, మీరు తీసుకుని మీరు సేల్ చేసుకోవచ్చు. అలాగే అమ్మాయి కూడా క్రెడిట్ ఆప్షన్ కూడా ఉంది శారీ బిజినెస్ వాళ్ళకి అన్నారు. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి మీరు అన్ని వివరాలన్నీ వాళ్ళు చెప్తారు. మీరు దానికి ఒప్పుకొని చేసుకుంటే హాయిగా క్రెడిట్ కూడా ఉంటుంది, మీరు ఇంకా బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు క్రెడిట్ ఇస్తే.
హ్మ్. హ్మ్. ఇప్ ఇప్పుడు లైట్ వెయిట్ పట్టు ఉప్పాడ చూపిస్తాను మేడం.
నెక్స్ట్ ఇవి మనకి ఓకే
ఇది ఓపెన్ బార్డర్ ఓపెన్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయితుంది కదా!
బాగుంది శారీ. ఇది మనకి ఏంటంటే బార్డర్లెస్ వస్తుందండి, బార్డర్ లేకుండా లైట్ వెయిట్ కోయంబత్తూర్ పట్టు వస్తాయి ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉప్పాడలోనూ ఆల్మోస్ట్ కోయంబత్తూర్ పట్టులో కూడా మనకి ఇలాగే వస్తాయి.
మీకు ఎలా శారీ కావాలంటే అలాంటి శారీస్ అయితే మన దగ్గర ఉంటాయి మేడం. హ్మ్.
ఇది కూడా బాగుంది. అందుకే అంటున్నాను కదండి, పెళ్ళిళ్ళు వాళ్ళు తీసుకుంటే మీకు మంచి మార్జిన్ అనేది మిగులుతుంది.
ఇగోండి ఇట్లా మొత్తం ప్రతిదీ ఓపెన్ బార్డర్.
ఓ కలర్స్ భలే ఉన్నాయి.
హ్మ్. కలర్ కాం
మీరు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ కూడా పెట్టచ్చు, దాన్ని బట్టి వాళ్ళు రేట్ చెప్తారు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఇది
ఎన్ని చీరలు కావాలి ఏంటి అనేది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది
అలాగే శారీ బిజినెస్ నిమిత్తం ఎంత కొనాలి ఏంటి అన్నీ కూడా వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. ఇక తర్వాత ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీకు ఇన్స్టా పేజ్ ఉంటుంది కాబట్టి ఇన్స్టా కూడా ఫాలో అయ్యి తీసుకోవచ్చు. ఫోన్ నెంబర్స్ ఇస్తాను కాబట్టి వాళ్ళు వాట్సాప్లో మీ నెంబర్ యాడ్ చేస్తారు, ఎప్పటికప్పుడు కలెక్షన్ చెప్తూ ఉంటారు.
ఇదిగోండి మేడం, ఇది విత్ బార్డర్, ఇంతకుముందు వితౌట్ చెప్పాను కదా.
ఇది కూడా బాగుంది. ఇవి గిఫ్టింగ్ పర్పస్కి ఎంత బాగుంటాయో శారీస్, చాలా బాగున్నాయి.
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ మనకి ఇట్లా వస్తాయి.
అందులో కలర్స్
ఇందులో డిజైన్స్ కూడా ఉంటుంది.
ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి. మీరు శారీ బిజినెస్ వాళ్ళు ఇవి కూడా తీసుకెళ్ళి మీరు మంచిగా సేల్ చేసుకోవచ్చు. ప్రతి చీర మీద మనకి ఇప్పుడు బయట దొరికేదానికి ఇక్కడ దానికి మనకి డిఫరెన్స్ అనేది థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే శారీ బిజినెస్ వారు మీరు చక్కగా న్యాయబద్ధమైన ప్రాఫిట్ వేసుకుని హాయిగా చీరలు అమ్మచ్చు.
ఒక ప్యాటర్న్లో టూ ఉంటాయి మేడం, ప్యూర్స్ ఉన్నాయి, సెమీస్ ఉన్నాయి.
అచ్చా, రెండు రకాలు ఉంటాయి,
అంటే ఎవరు అది కాంప్రమైజ్ కాకుండా ఏ రేంజ్ తీసుకోవాలనుకున్నా
అలా తీసుకోవచ్చు. అంటే మాకు తక్కువలోనే వెళ్తే మేము ఇంతే బిజినెస్ పెట్టుకున్నాం, పదివేల్లోనే పెట్టుకున్నాం, అదే ఇరవై వేలే తీసుకొస్తున్నాం ఇంతే అనుకుంటే ఆ రేంజ్ కూడా మీరు తీసుకెళ్ళచ్చు.
ఇదిగోండి కలర్స్
లేదు మేము హయ్యెస్ట్ ఇంకా మంచివి తెచ్చుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు.
అట్లా ఉంటాయి మేడం. మంగళగిరి అంటే మంగళగిరిలో ఒక ట్వంటీ ప్యాటర్న్స్, ఉప్పాడ అంటే ఉప్పాడలో ఒక టెన్ ప్యాటర్న్స్, అట్లా ప్రతి దాంట్లో ఉన్నాయి మేడం.
ఇంకా అవే కాకుండా ఈ ఈ ఫ్లోర్ అంతా ఉంది కదా, ఈ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయి ఇక్కడ అన్ని?
ఈ ఇక్కడ మనకి ఇక్కడ చూడండి pure silk with blouse, without blouse blouse ఉంటుంది. Tussar silk, raw mango, semi Gadwal, light weight Uppada, Kanchi పట్టు, ఆర్ని పట్టు అంటున్నారు, వెంకటగిరి పట్టు, కంచి పట్టు, ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి.
pure Gadwal, అదే కదా. ఇక్కడండి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ ఇక్కడ మాత్రం పూర్తిగా పట్టు. ఇప్పుడు అమ్మాయి చెప్పింది కదా, అలా అన్ని రకాల పట్టు ఇక్కడ ఉంటాయి.
మంగళగిరిలో అయితే నంబర్ ఆఫ్ కలెక్షన్స్, ఒక సపరేట్ సెక్షన్ లాగానే ఉంది మంగళగిరి మనకి.
అదంతా మంగళగిరి మొత్తం, ఆ ర్యాక్ అంతా మంగళగిరి వస్తుంది.
హ్యాండ్ ప్రింట్ అదంతా మంగళగిరి. ఇక్కడ ఇక్కడ హ్యాండ్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్
ఇవన్నీ ప్రింటెడ్ వస్తాయి. హ్యాండ్లూమ్ పట్టు వెంకటగిరి ఇప్పుడు అమ్మాయి చెప్పారు కదా, అలా అన్ని నారాయణపేట పట్టు అన్ని రకాల పట్టు ఉంటాయండి.
ఇక్కత్ పోచంపల్లి పట్టు,
పోచంపల్లి పట్టు కూడా ఉంది.
మళ్ళా సెమీ కంచి పట్టు ఉన్నాయి, బ్రైడల్ లెహంగాస్ ఒకటి శాంపుల్ పుట్టిన ఇట్లా కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు పట్టు లంగాలు.
ఓ పట్టు లంగాలు ప్యూర్ ఉండి మళ్ళీ సెమీ కూడా ఉన్నాయి.
ప్యూర్ సెమీ కూడా ఉంది మేడం.
అచ్చా, ఓ
పోచంపల్లిలో కూడా ఉన్నాయి ఇవి. సైజెస్ కూడా ఉన్నాయి దీంట్లో, కిడ్స్ జీరో సైజ్ నుంచి ఉన్నాయి మన దగ్గర.
అది చాలా చక్కగా మీరు శారీ బిజినెస్ వాళ్ళు ఇలా అన్నీ పెట్టుకోవచ్చండి. ఇవి కొన్ని అలా మీ ఏరియాని బట్టి మీ దగ్గర ఎవరెవరు ఎక్కువ కొంటారో దాని ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకుని మీకు కావాల్సిన శారీస్ తీసుకోవచ్చు. శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ మనకి మదీనా ఘాన్సీ కదా, మదీనా ఘాన్సీ బజార్ అంటారు.
ఘాన్సీ బజార్.
హైకోర్టు గేట్ సిక్స్ గేట్కి ఆపోజిట్ రోడ్లో ఈ స్టోర్ ఉంటుంది. పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. క్రెడిట్ ఫెసిలిటీ ఏంటంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి మీరు అవన్నీ మీకు తెలుసు కదా, అవన్నీ మాట్లాడుకుంటే చక్కగా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇక శారీస్ విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచే స్టార్ట్ అయ్యి పదిహేను వేల రూపాయల వరకు కూడా ఆల్ వెరైటీ ఉంటాయండి. అన్నీ కూడా హోల్సేల్ ధర నేను చెప్పేది, రీటైల్ ధర కాదు. ఇక్కడ ఉన్న దాని మీద ఫార్టీ పర్సెంట్ పైన తేడా వస్తుంది మార్కెట్కి ఇక్కడికి, అంత చక్కటి హోల్సేల్ ధరలో శారీ బిజినెస్ వాళ్ళకి ఇలా అన్నీ దొరుకుతాయి. కాకుండా మీరు ఏదైనా ఇప్పుడు మనకు మాట్లాడారు కదా సబ్స్క్రైబర్, అలాగా మీకు ఏదైనా ఫంక్షన్ ఉండి బల్క్గా ఇలా పట్టు అన్నీ కొనుక్కుంటాము, పెట్టుబడి చీరలు కొనుక్కుంటాము అని అనుకున్న వారు కూడా
బ్లౌజ్ పీసెస్, వాళ్ళకి పైన్ షర్ట్స్, టవాల్స్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
అంటే ఒక పెళ్లి నిమిత్తం వచ్చిన వాళ్ళకు కూడా హ్యాపీగా దొరుకుతాయి.
ఉమ్.
శారీ బిజినెస్ వాళ్ళకు స్టోర్ పెట్టుకోవాలంటే స్టోర్కి సంబంధించి కూడా దొరుకుతాయి.
ఉమ్.
మిగిలిన డీటెయిల్స్ అన్ని మీరు స్టోర్ వారితో మాట్లాడుకోవచ్చు. నిజంగానండి కలెక్షన్ బాగుంది. శారీ బిజినెస్ వాళ్ళకి మంచి మార్జిన్ అయితే మిగులుతుంది, అది మాత్రం నేను చెప్పగలను. మీరు కూడా వారిని విజిట్ చేయండి, స్టోర్ని విజిట్ చేయండి, మీరు కూడా చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు చక్కగా కావాల్సినవి కూడా తీసుకోవచ్చు. ఫోర్ ఫ్లోర్స్లో అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం పొద్దున్న వచ్చేస్తే అన్నీ చూసుకుని ప్రశాంతంగా తీసుకుని మీ ఇంటికి మీరు వెళ్ళొచ్చు.
ఉమ్.
ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Ammulu, thank you so much.